బలమైన సంస్థాగత నిర్మాణం మనకున్నప్పటికీ అది మనకున్న జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీకి, రాష్ట్రంలో లక్షలాదిగా ఉన్న కార్యకర్తల కార్యకర్తలు నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ బలం మోర్ సమన్వయంతో పనిచేసే రకంగా సంస్థాగతంగా నిర్మాణం పటిష్టం చేసుకునే దిశగా ఈ గత ఏడాదిగా మనం యాక్టివిటీస్ ముమ్మరం చేసింది అందరికీ తెలిసిన విషయం. అది గతంలో కూడా నిజమైన బలం ఏదైతే ఉండే కార్యకర్తల బలం, నాయకుడిని అభిమానించే, దేనికైనా ఆయనతో పాటు నడిచే కార్యకర్తల బలం అత్యధికంగా ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ మొదటి స్థానంలో ఉంటుంది. అది మీ అందరికీ తెలుసు. దేశంలో ఎవరూ ఊహించని రకంగా తొలిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు విప్లవాత్మక సంస్కరణలు ఏవైతే చేశారో వాటిని చిట్టా తీస్తే రోజంతా కూడా సరిపోదు చదవాలంటే. అది వ్యవస్థాగతంగా కావచ్చు, అంటే కొత్త సిస్టమ్స్ ఏర్పాటు చేయడం, కోర్ సెక్టర్స్ ఏవైతే సమాజపరంగా చూస్తే విద్య, వైద్యం, వాటి మీద ఏ టు జెడ్ ఇంటి వరకు వైద్యం తీసుకెళ్ళడం, అలాగే విద్య ప్రభుత్వ పరంగా అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళడం, ఇవి కూడా ఐదేళ్లలో. ఇంకా ఇలాంటివి ప్రతి సెక్టర్ను రైతులకు సంబంధించి కానీ ఇంకొకటి end to end solution, not ఏదో ఇచ్చేసి కొంత వదిలించుకోవడం కాకుండా, లేక ఉన్నది నడుస్తుందిలే మనకెందుకని వదిలేయడం కాకుండా, మొత్తంగా సమాజం అభ్యుదయ పదంలో ముందుకు పోవాలంటే, అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలనే దాంట్లో కంటిన్యూస్ ఆలోచిస్తూ ఉన్న ఆర్థిక కష్టాలన్నింటినీ ఓర్చుకునైనా సరే ఐదేళ్లలో పది పదిహేనేళ్ల పైన ఎక్కడా జరగని, పది పదిహేనేళ్ళు అయినా కూడా జరగనిది ఏ స్టేట్లో, లేదా నాయకుడు అనుకుంటే కూడా జరగంది ఈ స్టేట్లో చేసి చూపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది, మన పార్టీది. సంస్థాగతంగా మరింత పటిష్టంగా మనం చేసే యాక్టివిటీ ఏదైనా సరే సరే కింది వరకు ప్రాతినిధ్యం ఉండే రకంగా, అందరూ పార్టిసిపేట్ చేసే రకంగా, నాయకత్వం అంటే ఏదో పైన లెవెల్లో ఉండేది కాకుండా కింది వరకు కూడా విస్తరించే రకంగా మనం ఎక్స్పెక్ట్ చేస్తుంది రాష్ట్రం అంతా కూడా పద్దెనిమిది లక్షల మంది ఈ కమిటీల్లో, అన్ని రకాల కమిటీల్లో క్రియాశీలక సభ్యులు ఉంటారు. అది మా నుంచి ఈ స్థాయి నుంచి మీరు, మీరు నుంచి కిందికి, కింది నుంచి అందరూ ఇలా వీళ్ళు ప్రతి ఒక్కరూ ఒక ఒక శస్త్ర అస్త్రమే, ప్రతి ఒక్కరూ ఒక ఆయుధమే. ఏం తీసుకుపోవడానికి చంద్రబాబు నాయుడు దుర్మార్గాలను, ఆయన ప్రభుత్వం దుర్మార్గాలను, ఆయనను ఇప్పుడు పెట్టుకున్నందువల్ల జరుగుతున్న నష్టాన్ని, భవిష్యత్తులో ఇలాంటి నష్టం జరగకుండా ఏ రకంగా మనం తీసుకో ప్రజలు అప్రమత్తంగా ఉండాలో. ఇప్పుడు ఉండే దాంట్లో సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉంది. సో that మన మెసేజ్లు, పార్టీ మెసేజ్లు పోతుంటాయి. అవతల దాన్ని ఎత్తి చూపడానికి ముఖ్యంగా మైనారిటీ విభాగం కాబట్టి మైనారిటీ ఇష్యూస్ మీద ఇన్ అడిషన్ టు పొలిటికల్ వాటితో పాటు ఎప్పటికప్పుడు రియాక్ట్ కావడానికి, అలాగే అవతల వాళ్ళ మీద తిప్పికొట్టడానికి దాడిని మనం ఏం చేస్తున్నది. ఈ ప్లాట్ఫామ్స్ యాక్టివ్గా ఉండాలి ఎప్పుడు. ఈ ఫేక్ అటాక్స్ ఏదైతే వాళ్ళు పెయిడ్ వీళ్ళు చేస్తుంటారు కదా, ఎవరో గ్రూపులు ఉన్నాయి కొంతమంది టీడీపీ వాళ్ళు ఎంకరేజ్ చేసేది. మైనారిటీలు నేను ఇంతకుముందు అంటే రాష్ట్రం ప్రజలు పట్టించుకోరు, మైనారిటీల గురించి అసలు పట్టించుకోరు. ఎట్లాంటి మాటలు మాట్లాడినాడో ఇంతకుముందు అందరికీ తెలుసు. సో దానికి కావాల్సింది ఫస్ట్ నెట్వర్క్ ఫామ్ కావాలి. అందుకే నేను అందరికీ చెప్తున్నా, కమిటీలు ఫామ్ అయినప్పుడు ఈ కమిటీలన్నింటిలో కూడా వాళ్ళకి పూర్తి వీలైనంత వరకు ప్రొఫైలింగ్ చేయండి. ఫలానా వ్యక్తి ఏంటి ఆయన ఇంట్రెస్ట్ కూడా తీసుకోండి ముందు. సో దాన్ని ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేయండి. వాళ్ళు ఎంతగా పనిచేయగలిగితే అంత చేసేటట్టు ఎంకరేజ్ చేయండి. వాళ్ళు అలాగే కింద వాళ్ళను. ఈ మొత్తం కమిటీలు గ్రాస్ రూట్స్కి పోయేసరికి మనకు పద్దెనిమిది లక్షల మంది తయారవుతున్నారు పార్టీకి. వీళ్ళు వీళ్ళు రియల్ సైన్యం మనకు రేపు అది బూత్ కమిటీల వరకు. వక్ఫ్ దీని గురించి అయితే ఏమి ఎలక్షన్ ఎప్పుడు వస్తే అప్పుడు ఎంటైర్ మైనారిటీస్లో టోటల్ కన్సాలిడేషన్ ఇటువైపు ఉండాలి. ఆ రైట్ఫుల్ ఆ రైట్ మనకుంది, మన పార్టీకి ఉంది, ఎందుకంటే మనం నిలబడినాం కాబట్టి. ఈ రోజు కూడా నిజమైన భరోసా ఎవరంటే వైఎస్ఆర్సీపీ కాబట్టి మైనారిటీస్. ఇది వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్పడము, కిందికి తీసుకెళ్ళగలము.